Manrobo ప్రేక్షకులకు స్వాగతం. యూట్యూబ్ ఎందరికో జీవితాన్ని ఇస్తుంది, పేరు ప్రఖ్యాతలను ఇస్తుంది, ఆర్థిక చేయూతనిస్తుంది. వివరాల్లోకి వెళ్తే, తమిళనాడులోని పుదుకొట్టై జిల్లా చిన్నవీరమంగళం గ్రామానికి చెందిన సుబ్రహ్మణ్యన్, అయ్యనార్, పెరియతంబి, మురుగేషన్, ముత్తుమాణిక్యం, తమిళ సెల్వన్ 2018లో విలేజ్ కుకింగ్ యూట్యూబ్ ఛానల్ పేరుతో ఒక ఛానల్ ప్రారంభించారు. పెద్ద ఎత్తున వంటలు చేస్తూ పోస్ట్ చేసేవారు. నెమ్మదిగా ఆదరణ పెరుగుతున్న సమయంలో 2021 అసెంబ్లీ ఎన్నికల వేళ రాహుల్ గాంధీ ఛానల్ సభ్యులతో కలిసి వంట చేసిన వీడియో వైరల్గా మారింది. కోటి మంది సబ్స్క్రైబర్లను పొందింది. తాజాగా 3 కోట్లు దాటింది. ప్రపంచవ్యాప్తంగా అత్యుత్తమ ఫుడ్ వీడియోలను అప్లోడ్ చేసే ఛానళ్ల జాబితాలో 4వ స్థానంలో నిలిచింది. ఈ స్ఫూర్తిని మీరు కొనసాగించండి.